Welcome to MLT Telugu channel. NIMS Nizam's Institute of Medical సైన్స్కి సంబంధించి BSc nursing, BSc allied health science అంటే బీఎస్సీ పారామెడికల్ కోర్స్కి సంబంధించి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి చాలామందికి ఉన్న డౌట్. సో మనకు ఆల్రెడీ బీపీటీకి సంబంధించి రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించిన వీడియో చేసిన తర్వాత చాలామంది అడిగిన కామెంట్స్ అనమాట, ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి. అందుకోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మనకి ఎనీ టైం ఎప్పుడైనా కూడా మనకి రిలీజ్ చేయొచ్చు. సో అది కూడా ఇంకా టైం ఎక్కువ తీసుకుంటారంటే టైం అయితే ఎక్కువ తీసుకోరు. ఆల్రెడీ మనకి బీపీటీకి రిలీజ్ చేశారు కాబట్టి మనకి వన్ వీక్ లోపే ఈ BSc nursing and BSc allied health సైన్స్కి సంబంధించి కూడా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత కూడా ఖచ్చితంగా అయితే వీడియో అయితే చేస్తాను. కాబట్టి ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు రిలీజ్ చేసిన తర్వాత ఆ డిస్క్రిప్షన్లో ఆ వీడియో కింద లింక్ కూడా ఇస్తాను, అప్పుడు మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. అండ్ మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఏమైనా మిస్టేక్స్ కనుక ఉన్నట్టు అనిపిస్తే వాళ్ళు డేట్ టైం చెప్తారు. ఆ టైంలోపు మీరు మీ యొక్క రిక్వెస్ట్ అయితే వాళ్ళకి పెట్టుకోవాలన్నమాట. సో అప్పుడు రెక్టిఫై అవుతుంది. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ thank you.